కాకి ఏ దేశ జాతీయ పక్షి? Options A India, B Pakistan, C Bhutan, D Japan. Your time start now. Correct option is C Bhutan. పండ్ల వ్యవసాయాన్ని గురించి అధ్యయనం చేసే శాస్త్రవేత్తను ఏమంటారు? Options A exobiology, B sericulture, C horticulture, D pomology. Your time start now. Correct option is D pomology. భారత కరెన్సీ నోట్లపై ఎన్ని భాషలుంటాయి? ఆప్షన్స్ ఏ పదైదు, బి పదిహేడు, సి ఇరవై రెండు, డి ముప్పై. Your time start now. Correct option is A పదైదు. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల ఏమవుతుంది? Options A dehydration, B Archimedes, C ఉబ్బరం, D kidney problem. Your time start now. Correct option is D kidney problem. గణిత శాస్త్ర పితామహుడు ఎవరు? Options A Archimedes, B Aryabhatta, C William, D Thomas. Your time start now. Correct option is B Aryabhatta. ఎకరానికి ఎన్ని గుంటలు ఉంటాయి? ఆప్షన్స్ ఏ ఇరవై, బి ఇరవై ఐదు, సి ముప్పై ఐదు, డి నలభై. Your time start now. Correct option is D నలభై. ఏ పక్షి ఎక్కువ దూరం చూడగలదు? ఆప్షన్స్ ఏ పాలపిట్ట, బి చిలుక, సి డేగ, డి పావురం. Your time start now. Correct option is C డేగ. మానవ శరీరంలో చెమట పట్టని భాగాలు ఏవి? ఆప్షన్స్ ఏ మెడ, బి చెవులు, సి చేతులు, డి కాళ్ళు. Your time start now.
Correct option is B చెవులు. విష్ణుదేవుని యొక్క వాహనం ఏది? ఆప్షన్స్ ఏ డ్రాగన్, బి కాకి, సి నెమలి, డి గరుడ పక్షి. Your time start now. Correct option is D గరుడ పక్షి. మానవుల తరువాత తెలివైన జీవి ఏది? ఆప్షన్స్ ఏ సింహాలు, బి డాల్ఫిన్స్, సి కోతులు, డి కుక్కలు. Your time start now. Correct option is B dolphin. ఎండాకాలంలో వేడిని తగ్గించడానికి ఉపయోగపడే పండ్లు ఏవి? ఆప్షన్స్ ఏ దోసకాయ, బి పుచ్చకాయ, సి కొబ్బరి బొండం, డి నిమ్మకాయ. Your time start now. Correct option is B పుచ్చకాయ. మానవుల తరువాత తెలివైన జీవి ఏది? ఆప్షన్స్ ఏ సింహాలు, బి డాల్ఫిన్స్, సి కోతులు, డి కుక్కలు. Your time start now. Correct option is B dolphin. మహాభారతంలో మొత్తం ఎన్ని పర్వాలుంటాయి? ఆప్షన్స్ ఏ పది పర్వాలు, బి పదైదు పర్వాలు, సి పద్దెనిమిది పర్వాలు, డి ఇరవై ఒకటి పర్వాలు. Your time start now. Correct option is C పద్దెనిమిది పర్వాలు. ఏ పండులో ఎక్కువ విటమిన్లు ఉంటాయి? ఆప్షన్స్ ఏ దానిమ్మ పండు, బి బొప్పాయి పండు, C dragon fruit, D kiwi పండు. Your time start now. Correct option is C dragon fruit.